కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కుంటిగల్ల శ్రీనివాస్ యాదవ్ వారి కత్తెర గుర్తుకే, కుంటిగల్ల శ్రీనివాస్ గారి గారి కత్తెర గుర్తుకే.
Long live, long live, long live, long live. Happy birthday to you. Koppula Venareddy గారి నాయకత్వం. జై సోనియమ్మ.
ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా గ్రామ గ్రామం తండా తండా తిరుగుతూ ఈరోజు ఆఖరి రోజు ఎన్నికల ప్రచారానికి పొద్దున పూట వచ్చిన సందర్భంగా మీ గ్రామ ప్రజలు, కోలాట బృందాలు, మహిళలు, యువకులు, నాయకులు అందరూ పలికిన స్వాగతాన్ని నా జన్మలో మర్చి మర్చిపోలేనని చెప్పి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఒక పండగ వాతావరణం ఉంది గ్రామంలో. ఎన్నికలు అయిపోయి విజయోత్సవ ర్యాలీలాగా ఉంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంత మీ ఉత్సాహం చూస్తుంటే విజయం తథ్యం, మెజారిటీ మీదనే మనం వేచి ఉండాలనే ఆలోచన నాకు వచ్చిన సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వేణారెడ్డి గారు మాట్లాడుతూ చాలా విషయాలు క్షుణ్ణంగా చెప్పినారు. వాస్తవంగా పోయినసారి కూడా ప్రతిపక్షాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడ విజయం సాధించడం జరిగింది. అయినా మోసంతో మన ఆ రోజున్న పోలీస్ యంత్రాంగం మనల్ని పక్కన తొక్కిపెట్టి కరెంటు ఆఫ్ చేసి మరి ఒక ఓటుతో గెలిచినట్టు ప్రకటించిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఈ రోజు సవాల్ విసురుతున్నాను. ఈ రోజు అధికారంలో మనం ఉన్నాం. మేము నీతికి, న్యాయానికి, అహింసకు కట్టుబడి ఉన్నాము. మీరు కూడా అదే ధోరణితో రండి, మా మెజారిటీ ఏందో మేము చూపిస్తామని చెప్పి సవాల్ విసురుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు దామన్న గారు చనిపోయిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నిక. వారి ఆధ్వర్యంలో గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూపించినాం. ఈ గ్రామం నుంచి దాదాపు రెండు వందల యాభై ఓట్ల మెజారిటీ తీసుకొచ్చినాం. ఈ రోజు దామన్న ఆత్మశాంతికి చేకూరాలంటే ఆ మెజారిటీకి రెట్టింపు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఏది ఏమైనా కానీ మా అధ్యక్షుడు ఈరోజు రేపు కాబోయే గ్రామ శాఖ గ్రామ సర్పంచ్ కుంటిగోల సీని యాదవ్ గారికి మంచి పేరున్నది. మంచి వారిని ఆలోచనతో ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారిని నిర్ణయించినాం. అందుకోసమే మీరు ఏది ఏమైనా కానీ ఈ వారు పది వార్డులు ఏకపక్షంగా చేయండి, సీని యాదవ్ గారిని గెలిపించండి. గెలిపిస్తే వారిని ఓటేస్తే సర్వోత్తమ రెడ్డికి ఓటేసినట్టే నేను భావిస్తాను. మీ మధ్యలో ఉండి మీకే అవసరం ఉన్నా వేరే తోడుగా ఉంటూ నేను అన్ని కార్యక్రమాలు బాధ్యత తీసుకొని చేస్తానని చెప్పి మీకు సభాముఖంగా హామీస్తున్నాను. రెండు వందల ఇల్లు అడిగినారు, రేషన్ కార్డులు అడిగినారు. అదే కాదు, సర్పంచ్ అన్నప్పుడు అనేక సమస్యలు ఉంటాయి. సీసీ రోడ్లు ఉంటాయి, వీధి దీపాలు ఉంటాయి, నీళ్ళ సమస్యలు ఉంటాయి, కుక్కల సమస్య ఉంటుంది, కోతల సమస్య ఉంటుంది. ఏ సమస్య అయినా కానీ మీరు నా దృష్టికి తీసుకురండి. తమ్ముడు చెప్తున్నారు, వాస్తవే, కోతల బాధ మాత్రం వాస్తవే. అందుకోసమే చెప్పినా చెప్పకపోయినా మీ ప్రాంత వాసిగా దామన్న ముద్దు బిడ్డగా నాకు మీ అన్ని అవసరాలు తెలుసు. అందుకోసమే కూతదూరు వేటంలో ఉన్న సూర్యాపేట పట్టణంలో నేను నివాసం ఏర్పరచుకున్నాను. నాన్నగారు కాలం చేసిన తర్వాత హైదరాబాద్ నుంచి సూర్యాపేట కూడా నివాసం మార్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మీకు అందుబాటుగా ఉండే నాయకుడిగా, మీకు అండగా ఉండే నాయకుడిగా, దామన్న బిడ్డగా మీ మధ్యలో ఉన్న ఆలోచనతో వచ్చారు. మీరు ఆదరిస్తారని, సర్పంచ్ ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇస్తారని పూర్తి విశ్వాసం నాకుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చే సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లులు అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, సన్న బియ్యం అయితేంది, మహిళలు ఉన్నారు ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం అయితేంది, మహిళా మనులకు సంఘాలకు ఉచిత చీరలు అయితేంది, ఇలా చెప్పుకుంటూ పోతే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితేంది.
మనకు పంటాయి ధాన్యం ఐదు వందల రూపాయలు అంటే ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మీరు మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ రోజున రైతు బంధుని రైతు భరోసాగా మార్చి దాన్ని పెంచి కూడా రైతు పెట్టుబడి వేస్తున్న సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. దానితో పాటు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగ సమస్య మన స్వయం పరిపాలన ఉందంటే సోనియమ్మ గారి దయ అని చెప్పి మనం చేతులెక్కి వారికి నమస్కారాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి తల్లి దీవెనతోటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచనతోటి ఈరోజు తెలంగాణ వచ్చిన సంగతి మనం మర్చిపోవద్దు. దివంగత నేత మా నాన్నగారైన టైగర్ దామన్న గారు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి కూడా తెలంగాణ కట్టుబడి ఉండి తన చివరి ప్రాణం పోయేంత వరకు కూడా తెలంగాణ కట్టుబడి ఉన్న సంగతి మీ అందరు గుర్తు తీసుకొస్తున్నాను. మలిదశ ఉద్యమంలో రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు వరకు కూడా ఆ రోజు సోనియా గాంధీ గారితో చర్చలు జరిపినప్పుడు కాంగ్రెస్ నాయకు నాయకుల్లో అగ్రభాగాన ఉండి చర్చలు చేసిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఆయనే ఈరోజు మంత్రిగా పనిచేసిన ఆయనే గెలిచి మంత్రిగా ఉండి ఇస్కీలలో సోడాలు పోయడం తప్ప ఏ రోజైనా గ్రామాల సమస్యల మీద దృష్టి పెట్టిందా? పది సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి ఎన్ని ఇల్లు తీసుకొచ్చిండా? నేనుగా చెప్పినాడు మూడు వందల తొంభై ఇల్లు తీసుకొచ్చిండు. కాంగ్రెస్ పార్టీ ఒకటే ఫేజ్ లో మూడు వేల ఐదు వందలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మీ గ్రామానికి మొన్న కొన్ని తక్కువ ఇల్లు వచ్చిన సంగతి మా దృష్టికి తీసుకొచ్చినారు. వచ్చే ఫేజ్ లో రెండో దఫాలో దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ప్రతి బీదవాడికి, ఇల్లు లేని ప్రతి అర్హుడైన బీదవాడికి, నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఇల్లు వచ్చే విధంగా బాధ్యత తీసుకుంటాను నేను వేనాడి గారు అని చెప్పి సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. వారందరికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఒకటే, బడుగులకు బలహీన వర్గాలకి ఏదైనా చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లే చేసింది. ఉన్నది మీకు ఏ అవసరం వచ్చినా నేను వేనాడి గారు అందుబాటులోనే ఉన్నాం. మీ గ్రామం అంటే మాకు ఎన్నలేని ప్రేమ. ఎందుకంటే ఇక్కడ ఎన్నో కుటుంబాలు ఫ్యాక్షన్ బారిన పడి ఇబ్బందులు పడ్డ సంగతి నాకు వ్యక్తిగతంగా తెలుసు. పార్టీని గ్రామస్తులు గెలిపేయండి. ఎక్కడైనా కానీ ఎవరికి అన్యాయం జరగకుండా, గ్రామంలో ఎట్లాంటి హింస లేకుండా చూసుకునే బాధ్యత కూడా నాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే చాలా మంది ఈ గ్రామం నుంచి ఇబ్బందులు పడ్డారు, రెండు పార్టీల వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ప్రశాంత వాతావరణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది. దానితో పాటు వచ్చే ఫేజ్ కూడా అంటే కాంగ్రెస్ మళ్ళీ రెండోసారి కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంటది. అంటే ఎనిమిది సంవత్సరాలు పైగా మనం అధికారంలో ఉండబోతున్నాం. ప్రజలకు అదే వివరించండి. సర్పంచ్ అభ్యర్థి గారు మీరు చెప్పండి, ఏంటంటే మనలో మనం ఉన్నాం, మనం ఇల్లు కావాలన్నా, నీళ్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా కరెంట్ సమస్య ఉన్నా, లైట్ల సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా తీర్చడానికి మీరు ముందుండండి. మీ వెంట ఉంటే నేనుంటానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. మంచి మెజారిటీ ఇచ్చి కుంటిగోర్ల శ్రీనివాస్ యాదవ్ గారిని, ఇంకొకటి ఐదు రూపాయలకే భోజనం ఏర్పాట్లు కూడా చేసిన సంగతి గుర్తు తీసుకొస్తున్నాను. మార్కెట్లో రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా వేనారెడ్డి గారు వ్యవసాయ మార్కెట్ కి సరైన న్యాయం చేయాలని చెప్పి ఆ రోజు దామోదర్ గారు ఎంతమంది అడ్డుపడ్డా కానీ వేనారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఈ ప్రాంతానికి ఎంతో సేవ చేసిండు. ఆయనకు న్యాయం చేయాలి పార్టీ. నేను ఎప్పుడు అందరి గురించి ఆలోచించినా కానీ నా కుటుంబం గురించి నేను ఆలోచన చేయలేదు. కుటుంబం అంటే వేనారెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, పోతు భాస్కర్ గారు. నా కుటుంబం గురించి ఏ రోజు ఆలోచన చేయలేదు. కనీసం నా కుటుంబంలో ఉన్న వేనారెడ్డి గారి కన్నా మార్కెట్ చైర్మన్ ఇచ్చి న్యాయం చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు కొట్లాడినాను. నేను ఇదే హామీ ఇస్తున్నాను. సర్వోత్తమ్ రెడ్డి గారు దామన్న ముద్దు బిడ్డగా నేను మీ మధ్యలో ఉంటాను. పదవి ఉన్నా పదవి లేకపోయినా సేవ చేయడం కోసం నేను దేశ విదేశాల్లో చదువుకున్నా, దేశ విదేశాల్లో పనిచేసిన చాలా మంది నా గురించి తెలిసి తెలియకపోవచ్చు. నేను టెన్త్ లో గోల్డ్ మెడలిస్ట్ ని, ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకర్ ని, ఉస్మానియాలో గోల్డ్ మెడలిస్ట్ ని, అమెరికాలో కూడా యూనివర్సిటీ యూనివర్సిటీ టాపర్ ని. అమెరికాలో నేను పనిచేసే బ్యాంక్ బ్యాంకులో నా కింద ఏడు వేల మంది ఉద్యోగస్తులు పనిచేస్తుండే. నేను యూకేలో పనిచేసినాను, కెనడాలో పనిచేసినాను. కానీ ఈ దేశానికి, ఈ ప్రాంతానికి సేవ చేయాలి, మీ మధ్యలో మీ వాడిలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తిరిగి వచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. దామన్న ఆశయ సాధన కోసం ఎంత దూరమైనా పనిచేస్తాను. ఆయనకున్న పట్టుదలే, ఆయనకున్న రక్తమే నాకున్నది. కాంగ్రెస్ కార్యకర్తని ఆఖరి నా రక్త బొట్టు వరకు కూడా కాపాడుకుంటాను. దామోదర్ గారు ప్రతి స్పీచ్ లో ఒకటి చెప్పేది, మా తాత కాంగ్రెస్, మా నాన్న కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా కొడుకు కాంగ్రెస్ అని చాలా గర్వంగా చెప్పుకునేది. నేను చెప్తున్నాను, ముత్తాత కాంగ్రెస్, తాత కాంగ్రెస్, నాన్న కాంగ్రెస్, ఈ సర్వోత్తముడు కూడా కాంగ్రెస్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కుంటిగోర్ల శ్రీను యాదవ్ గారిని, మిగతా వార్డు సభ్యులందరినీ కూడా వారి వారి గుర్తుల పైన గెలిపించండి. మీ అండగా మీ అన్ని విషయాలలో అండగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీ అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై దామన్న, జై దామన్న, జై దామన్న. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, అక్కడి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అమిత్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామశాఖ అధ్యక్షుడు, కత్తెర గుర్తు మీద పోటీ చేయబోతున్న కుంటి శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ గ్రామం ప్రశాంతత కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన కుంటిగొర్ల శ్రీనివాస్ యాదవ్ గారిని కత్తెర గుర్తు మీద, వారితో పాటు పది పది వార్డులు వార్డు మెంబర్గా పోటీ చేయబోతున్న వార్డు సభ్యులందరూ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా తెలియపరుస్తూ, గత పది సంవత్సరాలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్ష అరవై ఐదు సంవత్సరాల కలల సాకారాన్ని ఇదే రోజు మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన మన తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం కూడా ఈ గ్రామస్తులకు ఒక అదృష్టంగా కూడా నేను తెలియపరుస్తా ఉన్నాను. ఉండబడిన సంపన్న వర్గాల ప్రజలు, అన్ని వర్గాలు, కులాలు, మతాలు, జాతులు అన్ని ముక్త ముక్త కంఠంతో తెలంగాణ కోరుకుంటే ఎంతో మంది ఆత్మ బలిదానాలకు చెల్లించి రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఆనాడే చెప్పింది, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని విభజిస్తా అని చెప్పింది, మీ రాష్ట్రం మీకు ఇస్తా అని చెప్పింది. ఆ మాట ప్రకారం తల్లి అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకునే పరిస్థితి కూడా సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేదని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగాల పునాదుల మీద పుట్టిన పార్టీ. కాంగ్రెస్ ప్రధానమంత్రి అవకాశం ఉన్నా కూడా వారు పదవిని త్యజించి కాంగ్రెస్ పార్టీ గురించి, భారతదేశం గురించి ఆలోచించి వారు ప్రధాన పదవిని కూడా త్యాగం చేసిన ఘనత కూడా మన పార్టీ సంస్థ గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన ఈ నియోజకవర్గంలో అంతకుముందు జగదీశ్వర రెడ్డి గారు పది సంవత్సరాలు మంత్రిగా ఉండి మొత్తం మూడు వందల తొంభై ఇండ్లే ఈ సూర్యాపేట నియోజకవర్గంలో ఇవ్వడం జరిగిందని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినా చిన్న చిన్న తేడాతోటి మన ప్రియతమ దివంగత నాయకులు దామోదర్ రెడ్డి గారి ఓటమి చెందిన ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. వారు ఓడిపోయినా కూడా ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమైన ఉన్న వ్యక్తి ఈ ప్రాంతంలో దామోదర్ గారు తప్ప ఏ నాయకుడు లేడని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను.
దామోదర్ రెడ్డి గారు మొట్టమొదటి సంవత్సరం ప్రభుత్వం వచ్చాక మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. వాళ్ళు ఇచ్చిందంతే జగదీశ్వర రెడ్డి మూడు వందల తొంభై ఇండ్లు మాత్రమే పదేళ్ళు ఇస్తే మన దామోదర్ రెడ్డి గారు మనకు మూడు వేల ఐదు వందలు మనం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఊరికి ముప్పై నాలుగు ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు విషయానికి వస్తే రెండు లక్షలకు రేషన్ కార్డులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో ఇల్లు ఇచ్చిరా ఇచ్చిరా ఒక ఇల్లు, రేషన్ కార్డులు ఇచ్చిరా పది సంవత్సరాల ఏది ఇయ్యలేదు. కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి మీదనే వాళ్ళు పైసలు సంపాదించుకున్నారు తప్ప ఎవరికి కూడా ఏ పేదవానికి కూడా ఏం చేయలేము కూడా గుర్తు చేస్తా ఉన్నాను. రేపు కుంటిగొర్ల శ్రీనివాస్ గారు మీరు గెలిపించుకుంటే గెలిపి గెలుస్తుండు, ఖచ్చితంగా గెలుస్తుండు. మంచి మెజారిటీతో గెలిపించుకోవాలి. గెలిపించుకుంటే రెండు వందల ఇల్లు అడుగుతున్నాడు శ్రీనివాస్ గారు. ఆ రెండు వందల ఇల్లు నేను సర్వోత్తమ్ గారు బాధ్యత తీసుకొని ఎల్కారం గ్రామానికి రెండు వందలు ఇస్తాం. మంచి మెజార్టీ ఇస్తే ఇంకా ఐదు పది కూడా ఎక్కువ ఇస్తే ఇస్తాను కూడా సిద్ధంగా ఉన్నాము కూడా తెలియపరుస్తూ, మన ప్రభుత్వం వచ్చాక సన్న ఓట్లకు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయని ఇయ్యని విధంగా సన్న ఓట్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తుందని కూడా సార్ గుర్తు చేస్తా ఉన్నాను. సన్న బియ్యం తీయాలని, సన్న బియ్యం పేదవారికి కూడా ఇవ్వాలనే సదుద్దేశంతో సన్న బియ్యం ప్రతి పేదవానికి కూడా ఆరు కిలోలు కేజీల బియ్యం ఇస్తానికి ఒక ప్రణాళిక రూపొందించిన మన ప్రియతమ పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయం మేరకు ప్రతి పేదవారికి కూడా సన్న బియ్యం ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీకే దక్కిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఒక ఎల్కారానికి ఇచ్చిందంటే ఇది గుర్తు పెట్టుకోవాలి. ఇక కుంటిగొర్ల శ్రీనివాస్ గారికి అవతలకు ఓటు కూడా వేయద్దు. ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు రైతాంగానికి ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. వడ్డీ లేని రుణాలు మహిళలకు మన ఈ మధ్యనే ఇందిరా ఇందిరా మహిళా శక్తి పేరు మీద మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ పల్లెల్లో తెలంగాణ ప్రజలకు సారే చీర ఇచ్చి అమ్మలు అక్కలకు కూడా బ్రహ్మాండమైన చీర ఇచ్చి అమ్మలందరికీ కూడా ఇప్పుడు సోదరి మనందరూ కూడా రేవంత్ అన్న చీరలు కట్టుకున్నారు. పొదరికెళ్ళి చూస్తా ఉన్నాం. బ్రహ్మాండమైన చీరలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని కూడా ఒకసారి తెలియపరుస్తా ఉన్నాం. మహిళా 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 వడ్డీని కూడా మూడు వందల కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వం పంపితే, మన ప్రభుత్వంలో మొన్ననే వారం రోజుల కింద మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మూడు వందల నాలుగు కోట్ల వడ్డీని కూడా మొన్ననే వారికి మంజూరు చేయడం జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేస్తాను. ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ వల్లనే, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో మన దివంగత నేత మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారి నేతృత్వంలోనే, వారి నాయకత్వంలోనే ఈ ఊరిలో అభివృద్ధి జరిగిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. వారు శాసనసభ్యునిగా, మంత్రిగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేసిన దామోదర్ గారికి ఈ ఎల్కారం గ్రామం అంటే చాలా ఇష్టం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నిజమైన కాంగ్రెస్ పార్టీ ఉందంటే ఈ ప్రాంతంలో ఎల్కారం ముందు వరుసలో ఉంటుందని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. మీరు దాన్ని మీరు దాన్ని దృష్టిలో ఉంచుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో మన కుంటిగొర్ల శ్రీనివాస్ కత్తెర గుర్తు మీద వేసి పెద్ద మేడతో గెలిపించి దామోదర్ రెడ్డి గారికి వారికి ఘన నివాళులు అర్పించాలంటే వారికి ఇది బహుమానంగా మనం ఇచ్చినప్పుడే వారికి ఘన నివాళులు అర్పించినట్టు అయితే కూడా తెలియపరుస్తూ, దామోదర్ రెడ్డి గారు భౌతికంగా లేకున్నా మన మధ్యన వారి ఆత్మ మాత్రం ప్రతి ఈ ప్రాంతంలో ప్రతి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఉందని కూడా తెలియపరుస్తూ, ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ గ్రామ ఈ గ్రామం ప్రశాంతంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా మీరు ఎవరు కూడా ఆవేశానికి లోను కాకండి, ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోండి. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం గెలిచింది, మనం ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్ రెండు వందల పైసలు ఓట్ల మెజార్టీ వచ్చింది. కానీ పోయిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వడ్డే ఎల్లయ్య గారు గెలిచినా కూడా ఆనాడు జగదీశ్వర రెడ్డి గారు మంత్రిగా ఉండి ఈ డిఎస్పి నాగేశ్వరరావు ఒక ఒక తొత్తును పెట్టుకొని ఎల్లయ్య గారిని ఓడించే సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. అలాంటి ఇబ్బంది లేకుండా ఈసారి మన ప్రభుత్వంలో ఉన్నాం. మీరు ఎలాంటి అరాచకాలు, ఎలాంటి వాటికి కూడా మీరు వారు ఉసిగొల్పినా కూడా మీరు ప్రశాంతతగా ఉండి ఎలక్షన్ జరిపించుకోవాలి. మీరు ఓపికతో ఉండాలని కూడా, ఎందుకంటే వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టినే, ఓటమి చెందుతున్నారు కాబట్టినే మన వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త, మనం ఎవరు కూడా రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఉండి ఎన్నికలు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ శ్రీనివాస్ గారిని గెలిపించాలి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అమరాయ్ దామన, అమరాయ్ దామన, అమరాయ్ దామన.
రెడీ గారు అక్కడ పోండి. Right right right.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు.
అదే.